Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. phone tapping అంశంలో సంచలన వాస్తవాలు బయటపడుతున్నాయి. మాజీ ఎస్ఐబి చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావుని యుఎస్ నుంచి ఇండియాకి రప్పించారు సుప్రీంకోర్టు ఆదేశాలతో. వచ్చిన తర్వాత ఆయన విచారణకి సహకరిస్తున్నారు, సహకరిస్తూ అనేక విషయాలు బయట పెడుతున్నారు అనేది వాస్తవంగా సమాచారం అందుతోంది. సో ఈ ఈ సమాచారాన్ని అంతా కూడా ఒకసారి అనలైజ్ చేస్తే అనేకమైనటువంటి విషయాలు, అంటే కేవలం అధికారం కోసం, వాళ్ళ రాజకీయ అవసరాల కోసం పార్టీలు ఏ విధంగా దిగజారిపోయాయి, ఏ విధంగా ఇతరుల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించాయి అన్నటువంటి వాస్తవాలు బయటపడుతున్నాయి. యాక్చువల్లీ చెప్పాలంటే phone tapping అనేది కొత్త విషయం ఏం కాదు, ఇప్పుడు కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. ఇది ఎప్పటి నుంచో కూడా ఉంది. అంటే నాకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానంలో నాకు తెలిసినటువంటి కొన్ని వివరాలు, గతంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత విషయంలో అప్పట్లో ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసినటువంటి పీవీఆర్కే ప్రసాద్ గారు, ఎన్టీ రామారావు రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆనాటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రోసయ్య గారితో ఫోన్లో మాట్లాడారు అని చెప్పి ఎన్టీ రామారావు గారికి తెలిసింది. ఎలా తెలిసింది అంటే అప్పుడు విజయరామారావు గారు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు. వాళ్ళు మొత్తం అన్ని ఫోన్ల మీద నిఘా ఉంచడం జరిగింది అనేది ఆయన స్వయంగా ఆయన పుస్తకంలో రాసుకున్నటువంటి విషయం. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ రాజకీయ అవసరాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎవరు కుట్రలు పన్నుతున్నారు, కుతంత్రాలు చేస్తున్నారు. సో రాజకీయ ఎత్తులు పై ఎత్తులు ఇవన్నీ కామన్. దీని మీద ఎవరిని కంప్లైంట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎవరికైనా సరే అధికారమే పరమావధి. అది పని చేయడానికైనా దోచుకోవడానికైనా. పని చేసే వాళ్ళకంటారా పక్కన పెట్టేయచ్చు, ఇంకా దోచుకునే వాళ్ళకైతే చెప్పక్కర్లేదు. సో ఎందుకు మళ్ళీ ఇదంతా తీసుకొస్తున్నాం అంటే రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత అప్పటి నుంచి ఈ phone tapping అనేది చాలా బలంగా చాలా బలంగా వినిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉన్నప్పుడు రెండు రాష్ట్రాలకి ఆనాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికారులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఇక్కడ హైదరాబాద్లోనే ఉండి పరిపాలన సాగిస్తూ ఉండడం. అదే నేపథ్యంలో చాలా సంచలనాత్మకమైనటువంటి ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆనాటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఓటుకి నోటు అంశం ఏదైతే వచ్చిందో అది కూడా ఈ ఫోన్ tapping తోటే జరిగింది. అది కూడా ఒక ప్రీ ప్లాన్డ్గా ప్రీ ప్లాన్డ్గా జరిగింది అని చెప్పి వాస్తవాలు అయితే తెలుస్తున్నాయి. సో ఇప్పుడు మొత్తం విచారణ జరుగుతున్న నేపథ్యంలో బయటకు వచ్చినటువంటి విషయం ఏంటంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కావచ్చు, బీజేపీ నేతలకు సంబంధించి కావచ్చు, అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఆనాడు ఫోన్ ట్యాప్ చేసింది వీళ్ళది అంటే సరే ఇక్కడ రాష్ట్రంలో వీళ్ళకి సంబంధించి చేశారు అనుకోవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళ గురించి వీళ్ళకి ఏంటి సంబంధం? ఎస్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, nara lokesh వీళ్ల ఫోన్లు కూడా ట్యాప్ చేసి ఆ రికార్డింగ్స్ని జగన్మోహన్ రెడ్డికి వినిపించారు కేసీఆర్, కేటీఆర్ అని చెప్పి ప్రభాకర్ రావు చెప్పినటువంటి విషయం అంటూ బయటకు వస్తున్నాయి. దీని మీదే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి సిగ్గుమాలిన పనులు చేయడానికి సిగ్గు లేదా కేటీఆర్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. వీళ్ళు మాత్రమే కాదు, ఈ phone tapping బాధితుల్లో ఎవరెవరు ఉన్నారంటే తన మన అన్న భేదం లేదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూసుకుంటే ఆఖరికి తల్లి చెల్లి ఫోన్ల కాడ ట్యాప్ చేయించారు అని షర్మిల కూడా ఇందాకనే స్టేట్మెంట్ ఇచ్చారు.
హైదరాబాద్లో ఉండగానే నా ఫోన్లన్నీ కూడా ట్యాప్ అయ్యాయి, నేనేం మాట్లాడుతున్నాను, ఎవరిని కలుస్తున్నాను, ఏం చేస్తున్నాను అన్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా హైదరాబాద్ నుంచి జరగడం నాకు నా దృష్టికి వచ్చింది అంటూ ఆవిడ చెప్పారు. అలాగే అప్పట్లో సైబర్ క్రైమ్ వాళ్ళకి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, నా ఫోన్ ట్యాప్ చేస్తున్నారు, దీని మీద చర్యలు తీసుకోండి అని. చేసేదే వాళ్ళైనప్పుడు ఇంకా చర్యలు ఏం తీసుకుంటారు? ఎస్ఐబి చీఫ్గా ఉన్నటువంటి వ్యక్తి ప్రభాకర్ రావు, ఆయన కనుసన్నల్లోనే ప్రణీత్ రావు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, అలాగే ఒక మీడియా అధినేత కావచ్చు శ్రవణ్ రావు, వీళ్ళందరూ కలిసి ప్రతిపక్షాలు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు వాళ్ళు వీళ్ళని లేదు, మా రాజకీయానికి లేదు మా అధికారానికి అడ్డం పడతారు వీళ్ళు, మా రాజకీయ భవిష్యత్తుకు అడ్డం పడతారనుకున్న ప్రతి ఒక్కళ్ళని కూడా, సెలబ్రిటీలు, ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, ఇండస్ట్రియలిస్టులు, ప్రతి ఒక్కళ్ళని కూడా ఇబ్బంది పెట్టారు. ఎందుకు ఈ పర్టికులర్ మాట అనాల్సి వస్తుందంటే, ఒకానొక ప్రముఖ టీవీ ఛానల్ మోడరేటర్ మూర్తి గారితో ఇంటర్వ్యూలో కేటీఆర్ మాట్లాడుతూ, మాకు ఎవరితోటి వ్యక్తిగతమైనటువంటి అనుబంధాలు కానీ విభేదాలు కానీ లేవు, రాజకీయంగా ఏవో ఉంటాయి, అందరూ నాకు మిత్రులే, సన్నిహితులే, నా అన్నలాంటి వాడు జగన్, నా తమ్ముడు లాంటి వాడు లోకేష్, ఒక పెద్దన్నలాగా నాకు ఉన్నటువంటిది పవన్ కళ్యాణ్ అంటూ మాట్లాడి చాలా చక్కగా చెప్పారు మీడియా ముఖంగా. కానీ వాస్తవంగా జరిగింది చూస్తే లోకేష్ ఫోన్ ట్యాప్ అయింది, chandrababu naidu ట్యాప్ అయింది, పవన్ కళ్యాణ్ది కూడా ఫోన్ ట్యాప్ చేసి ఈ వివరాలన్నీ జగన్మోహన్ రెడ్డికి పంపించాం. అంటే ఇక్కడ ఎవరెవరికి రాజకీయ అవసరాలు ఉన్నాయి? కేవలం ఇటు జగన్మోహన్ రెడ్డికి, కేటీఆర్కి మాత్రమే రాజకీయ అవసరాలు, వాళ్ళ అధికారం కోసం, అధికారం వాళ్ళ చేతుల్లోనే ఉండాలి అనే దాంతో ఇవన్నీ చేశారు అని చెప్పి చాలామంది విమర్శిస్తున్నారు. మరి షర్మిల ఫోన్ ఎందుకు ట్యాప్ చేసినట్టు? అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించేనా? మరి ఇంకెవరెవరు చేశారు? వాళ్ళు వీళ్ళని లేదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆరు వందల యాభై మందికి పైగా ఫోన్లు ట్యాప్ చేశారంటూ మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నారు. ఆల్రెడీ దాని మీద అప్పుడే కంప్లైంట్ ఇచ్చాం, కానీ కంప్లైంట్ బుట్టదాఖలు చేశారు. అధికారం మారింది కాబట్టి వాస్తవాలన్నీ బయటపడుతున్నాయి. తీసుకెళ్ళి ఆ ఫారెస్ట్లో మొత్తం హార్డ్ డిస్క్లు కావచ్చు, చిప్స్ కావచ్చు, ఐప్యాడ్స్, ఫోన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా. అలాగే విదేశాల నుంచి కొనుగోలు చేశారట పరికరాలని, మరి పర్మిషన్ ఎలా వచ్చిందో తెలియదు. టెలిగ్రాఫ్ చట్టం అనేది ఒకటి ఉంది. ఈ చట్టం ప్రకారం ఫోన్ ట్యాప్ చేయడానికి ఇన్ జనరల్గా ఎవరెవరు ఫోన్ ట్యాప్ చేయొచ్చు, ఎవరికి ఆ అధికారం ఉందంటే నిజంగానే పోలీసులకి ఆ అధికారం ఉంది. కానీ నక్సలైట్లకు సంబంధించి, తీవ్రవాదులు, సంఘ విద్రోహ శక్తులు, వీళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం ఫోన్ ట్యాప్ చేస్తారు. ఎవరిదైనా చేయొచ్చు టెలిగ్రాఫ్ చట్టం ప్రకారం, శాంతి భద్రతల పరిరక్షణ కోసం అని చెప్పి. అంతేకాని ఫలానా వాళ్ళు ఫలానా పార్టీలో చేరుతున్నారు, లేదంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళని పార్టీని మారాలి, లేదు మనకి అనుకూలంగా వీళ్ళు ఉండాలంటే ఏం చేయాలి అనే దానికి వాళ్ళ వ్యక్తిగత వ్యవహారాలు ఇవన్నీ కూడా ట్యాప్ చేసి దాన్ని ఉపయోగించుకోవడం అనేది ఎంత దిగజారుడు చర్య. మరి విదేశాల్లో అంత ఉన్నత చదువులు చదివినటువంటి కేటీఆర్కి తెలియదా ఇది అనైతికమని? రెండు లక్షల పుస్తకాలు, ఎనభై వేల పుస్తకాలు ఎన్నో చదివాను అన్నటువంటి కేసీఆర్కి తెలియలేదా ఇది అనైతిక చర్య అని? రాజకీయంగా పోటీ పడండి, తప్పే లేదు.
తప్పే లేదు. కానీ ఇలాగా వాళ్ళ వ్యక్తిగత సంబంధించినటువంటి సమాచారాన్ని దీన్ని దొంగచాటుగా వినడం అంటే అంతకు మించిన సిగ్గుమాలినతనం ఇంకోటి లేదని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. సో పవన్ కళ్యాణ్ని ఎంతలా ఇబ్బంది పెట్టారు, చంద్రబాబుని అలాగే లోకేష్ని ఎంతలా ఇబ్బంది పెట్టారు అనేది అందరికీ తెలిసిందే. సో ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఏపీలో కూడా phone tapping జరిగింది. మొత్తం తెలుగుదేశం పార్టీ నేతలందరికీ సంబంధించి, జనసేనలో కీలకంగా ఉన్నటువంటి నేతలందరికీ సంబంధించి ఫోన్లు ట్యాప్ చేశారు. ఇక్కడ అక్కడ అక్కడిది ఇక్కడ ఇద్దరు సమాచారాన్ని ఇచ్చి పంచుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మీకు గుర్తుండే ఉంటుంది, డేటా చోరీ జరిగిపోయింది అని చెప్పి ఆనాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ పోర్టల్స్కి సంబంధించిన ప్రైవేట్ వర్క్స్ ఏవో చేస్తున్నటువంటి కంపెనీ మీద దాడులు ఏ విధంగా చేశారు, డేటా చోరీ జరిగిపోయింది అని చెప్పి దాని మీద కేసు పెట్టడానికి, దాని మీద కూడా మళ్ళీ కేటీఆర్ ఎటువంటి వ్యాఖ్యలు చేశారో చూసాం. అంటే వీళ్ళ మధ్యన ఈ రాజకీయ సంబంధాలు, వాళ్ళు వీళ్ళు ఎవరు అవసరం లేదు, మనం మాత్రమే ఉండాలి అనేటువంటి దాంతో ఇటు బీఆర్ఎస్ కావచ్చు, అటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ఆర్సీపీ ఇద్దరు కలిసే పనిచేశారు మొత్తం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఇన్ఫ్యాక్ట్ ఇంకా చెప్పాలంటే ఈ ఓటుకు నోటు ఒక్కటే కాదు, మిగతా విషయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నది కేసీఆర్ అనేది బహిరంగ రహస్యం. అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కూడా దానికి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ఇదంతా ఇచ్చింది, ఇద్దరికి సపోర్ట్ చేసుకుంది వీళ్ళే అనేది అది కూడా బహిరంగ రహస్యమే. ఎప్పుడైతే రెండు వేల పద్దెనిమిది సారీ రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో ఎన్నికలు జరిగాయో, ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో, మారిన రెండో నిమిషం నుంచే మొత్తం వాస్తవాలన్నీ కూడా బయటపడుతూ వచ్చాయి. అందుకే ప్రజలన్నీ ఒక్కొక్కటి తెలుసుకుంటూ వచ్చారు, ఏ విధంగా జరిగింది ఏంటి అనేది. అందుకే ఇద్దరినీ కూడా పదవి నుంచి తీసి పక్కన పెట్టారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలకి ఇది ఒక హెచ్చరికగా ఉండాలి. మీ రాజకీయ అవసరాల కోసం, మీ అధికారం కోసం ఫోన్లు ట్యాప్ చేస్తే ఏదో రోజు ఖచ్చితంగా వీళ్ళు అనుభవించినటువంటి శిక్ష మీరు కూడా అనుభవించాలి ప్రజల తీర్పుతోటి. ఇక చట్టపరంగా ఎటువంటి శిక్షలు పడతాయి ఏంటి అనేది అయితే వేచి చూడాల్సిందే. మొత్తానికి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్దే కాదు, షర్మిలది కూడా. ఇంకా మాట్లాడితే చాలామంది ఫోన్లన్నీ కూడా ట్యాప్ చేసి వీళ్ళ రాజకీయ అవసరాలకే వాడుకున్నారు అనేటువంటిది ఎస్ఐబి మాజీ చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు అది లిఖితపూర్వకంగా ఇచ్చారా లేదు ఓరల్గా మాత్రమే చెప్పారా అనేది అధికారులు దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇంకా బయటపెట్టాలి. ప్రస్తుతానికి అందుతున్నటువంటి సమాచారం అయితే ఇదే. మరి మీరేమనుకుంటున్నారు? నిజంగా ఫోన్ ట్యాప్ చేసిన తోటే ఓటుకు నోటు కేసు నుంచి ఇప్పటి వరకు కూడా అధికారం కోసం వీళ్ళు ఏదైనా చేశారు మొత్తం అంతా అని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.